ప్రభునామానికి మహిమ కలుగునుగా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును ఘనపరుస్తారో వారిని ఎప్పటికైనా ప్రభు బహిరంగంగా తీసుకెళ్ళి ఘనపరుస్తాడు. మనం చాలా విషయాల్లో బాగుంటేనే, మనకి ఏదైనా మేలు చేస్తేనే, మన జీవితంలో ఏదైనా ఆశీర్వాదం వస్తేనే అప్పటికప్పుడు మరి మామూలుగా స్తుతులు చెల్లిస్తాం. కానీ నీ కష్టకాలంలో, దుఃఖ సమయంలో, వేదన సమయంలో ఎప్పుడు కూడా నువ్వు ప్రభువును ఘనముగా ఆరాధించే విషయంలో, మరి బలముగా ఆరాధించే విషయంలో ఎట్లుండాలంటే, దేవుణ్ణి నా ప్రభు నాకేం చేసినా నా మేలుకే చేస్తాడు, ఏదిచ్చినా నా జీవితానికి ఆశీర్వాదకరంగా ఆయన మారుస్తాడని ఒక పట్టుదలతో ప్రభువుని ఎప్పుడు హృదయపూర్వకంగా నువ్వు ఘనపరిచినప్పుడు తప్పకుండా నిన్ను కూడా ప్రభు ఘనపరుస్తా అని నీతో మాట్లాడుతున్నాను. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటో సమూయేలు రెండవ అధ్యాయం ముప్పై వచనం, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ఎవరైతే ఆయన్ని ఘనపరుస్తారో తప్పకుండా వారిని ఘనపరిచేది. చూడండి, యోసేపును తన సహోదరులందరూ గోతిలో వేసినా కూడా దేవుని ఘనపరుస్తున్నాడు. పోతీఫర్ దగ్గరికి బానిసగా తీసుకెళ్లి పడేసినా కూడా అక్కడ కూడా ప్రభువును ఘనపరుస్తున్నాడు. మరి చెరసాలలో వేసినా కూడా అక్కడ కూడా యోసేపు ఘనపరచడం మానుకోలేదు. ఆయన ఆరాధిస్తా ఉంటే, ఘనపరుస్తా ఉంటే నాకు ఈ శ్రమలు ఎందుకు, ఈ ఇబ్బంది ఎందుకు, ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు, నేను ఎందుకు ఘనపరచాలి ప్రభువుని అని మనసులో కూడా ఆలోచన రానివ్వలేదండి. అంటే అంత హృదయపూర్వకంగా అంత అంతగా ఘనపరిచాడు కాబట్టి దేవుడు చూస్తా ఉన్నాడు. ఈయన కష్టంలో వేసినా నన్ను ఘనపరుస్తున్నాడు, మరి తిండి లేకపోయినా ఘనపరుస్తున్నాడని దేవుడు చూశాడని. అందుకే దేవుడు అక్కడున్న ఆ రాజుకే కల రప్పించి ఆ భావం ఎవరి ద్వారా చెప్పించాడంటే యోసేపే కావాల్సి వచ్చాడు. అందుకే యోసేపును చెరసాలలో తీసుకెళ్ళి ఆ యొక్క రాజు దగ్గర నిలబెట్టే ఆ కల భావం చెప్పినందుకు ఇక యోసేపును గొప్ప చేస్తాడు. తన పక్కనే సింహాసనం వేయండి. ఎంత గొప్ప ఘనత, ఎంతగా ఘనపరిచాడు చూడండి. అందుకే ప్రభువును ఎవరైతే మనస్ఫూర్తిగా ఘనపరుస్తారో తప్పకుండా ఒకానొక దినమున వారిని లేవనెత్తి ప్రభు కూడా వారికి గొప్ప ఘనత కలుగు చేస్తాడు. ఈ మాట మర్చిపోకండి. నిన్ను ఏ స్థితిలో పెట్టినా నువ్వు ఘనపరుస్తూనే ఉండు. నీకు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు ఘనపరచడం, ప్రార్థించడం, స్తుతించడం ఎప్పటికీ మానుకోకు. ఒకానొక దినమున ఆయన నిన్ను గొప్ప చేయడం మొదలు పెడతాడు. ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా నిన్ను మారుస్తాడు. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో, దేవుడు నిన్ను కూడా ఘనపరచబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిన్ను ఘనపరిచే విషయంలో ఎక్కడా నిర్లక్ష్యంగా ఉండకుండా, ఎక్కడా ప్రభువా మాకు ఇవ్వలేదే అని అనకుండా, ఎక్కడ పెట్టినా అక్కడ నిన్ను స్తుతించే విషయంలో ఘనముగా ఉండాలి.
అట్టి వారిని నువ్వు లేవనెత్తే దేవుడవు, ధైర్యపరిచే దేవుడు, గొప్ప చేసే దేవుడు. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించండి. వెలుచు వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండి నీ బిడ్డలకు కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు నేను బలపరిస్తే, ధైర్యపరిస్తే, ఓదారిస్తే తప్పకుండా నీకు తెలిసిన వారందరికీ షేర్ చేయి. నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక. ఆమేన్.